Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు ఆవులు ఫ్రెండ్స్, రెండు ఉన్నాయి పుంగనూరు ఆవులు అయితే రైతు మువ్వా వెంకటరెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. వీడియోలో కనిపిస్తున్నారుగా ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ వచ్చేసి మొదట వీడియో వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి ఈ వీడియో వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం మానకొండవారిపాలెం నుంచి వీడియో అయితే పంపారు మువ్వా వెంకటరెడ్డి గారు. ఇక్కడ కనిపిస్తున్న ఎరుపు రంగులో ఉన్నది ఫస్ట్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్, ప్రజెంటే తొలసూరి సూడితో ఉన్నదంట. ప్యూర్ ఒరిజినల్ పుంగనూరు ఆవు దూడ ఆవు అంట ఇది. ఇది ప్రెగ్నెంట్ అయి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందంట, నలభై ఐదు రోజులు. మరి దీని రేటు వివరాలు అయితే చెప్పలేదు, వారినే కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోమన్నారు. సెకండ్ వన్ వచ్చేసి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది తెలుపు రంగుది క్రాస్ పుంగనూరు కొట్టిందంట ఫ్రెండ్స్. మరి ఈ దూడ ఇది కూడా ఇరవై ఎనిమిది రోజులు అవుతుందంట సూడి సెమెన్ చేయించి. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరినే కాంటాక్ట్ చేస్తే రేటు వివరాలు అన్నీ మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ వచ్చేసి Muvva Venkatareddy eight four double nine double eight six nine one zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.